యేసయ్యా, నీ ఆత్మ నింపుదల నాలో జరగాలి ప్రభువా. నాలో ఉన్న చీకటిని నీకు అప్పచెప్తూ ఉన్నాను ప్రభువా అంటూ నిన్ను నీవు ప్రభుకు సమర్పణ చేయగలిగిన బిడ్డగా నీవు నిలబడము. నీ నేత్రములు మూయబడుతూ నీ రెండు హస్తములు కూడా ప్రభు వైపు చాపుతూ, ఇదిగో యేసయ్యా, ఈ సమయంలో నా జీవితాన్ని నీకు ఇస్తూ ఉన్నాను, నా హృదయాన్ని నీకు ఇస్తూ ఉన్నాను, నీవే నాకు ఆధారమయ్యా.
ఇదిగో యేసయ్యా, నా జీవితాన్ని నీకు ఇస్తూ ఉన్నాను, నీకు ఇస్తూ ఉన్నాను. నీవే నాకు ఆధారం.
ఇదిగో నీ వలనే నేను జీవించు సంవత్సరములో అధికములగుచూ ఉన్నవి ప్రభువా.
నీ వల్లనే జీవించు సంవత్సరం ఉన్నవి ప్రభువా.
నాకు ఆయుష్ను పొడిగించు వాడవు నీవేనయ్యా, నాకు క్షేమాన్ని అనుగ్రహించు వాడవు నీవే, నాకు నెమ్మదిని కలుగుచేవాడవు నీవే.
వాడవు నీవే, వాడవు నీవే, వాడవు నీవే.
నా జీవితానికి నా బ్రతుకుకు ఆధారమై ఉన్నవాడా, ఇదిగో నా నేత్రములు నీ వైపు ఎత్తుచు దీన మనస్సుతో దీన హృదయముతో యేసయ్యా నిన్ను ఆనుకొనుచు ఉన్నానయ్యా, నన్ను దర్శించు రాజా, నాతో మాట్లాడు ప్రభువా.
నా జీవితానికి, నా బ్రతుకుకు ఆధారమై ఉన్నవాడా, ఇదిగో వైపు ఎత్తుచు దీన హృదయముతో యేసయ్యా, ఉన్నానయ్యా, దర్శించు రాజా, మాట్లాడు ప్రభువా.
నాలో ఉన్న చెడునంతటిని కూడా, నాలో ఉన్న పాపమంతటిని కూడా నీవు తొలగింప చేస్తూ ఇదిగో నీ ఆత్మతో నన్ను నింపు రాసా అంటూ ప్రియబిడ్డ ప్రభు వైపు చూడు.
చెడునంతటిని, పాపమంతటిని కూడా చేస్తూ, ఇదిగో నింపు రాజా, ప్రియుడా, ప్రభు వైపు చూడు.
హృదయపూర్వకముగా ప్రభు ఎదుట నీ జీవితాన్ని అర్పణ చేయబిడ్డ.
హృదయపూర్వకముగా ప్రభు అర్పణ చేయి.
నీవు ఐక్యకరముగా నిలబడుకు, అవిశ్వాసిగా నీవు నిలబడుకుము.
నిలబడుకు, నీవు నిలబడుకు.
ఈ దినము మనస్పూర్వకముగా ప్రభుని ఆరాధిస్తూ క్రొత్త సంవత్సరాన్ని నీ జీవితంలోనికి ఆస్వాదించు బిడ్డ.
ప్రభుని ఆరాధిస్తూ
ఈ క్రొత్త సంవత్సరాన్ని అనేక మంది చూడక కనుమరుగైపోయారు, సమాధికి తేబడ్డారు.
మంది చూడక కనుమరుగైపోయారు, సమాధికి తేబడ్డారు.
ఇదిగో నీవు సజీవముగా బ్రతికున్నావంటే అది నా ప్రభు చిత్తమే.
జీవముగా బ్రతుకున్నావంటే ప్రభు చిత్తము.
నీకు నా ప్రభువు అధికమైన సంవత్సరములు జీవించుటకు యోగ్యత ఇచ్చాడు బిడ్డ.
నీకు నా ప్రభువు జీవించుటకు యోగ్యత ఇచ్చాడు బిడ్డ.
కాబట్టి అటు యోగ్యత నీవు పొందుకున్న నీవు ఈ నూతనమైన సంవత్సరంలోనికి అడుగు పెడతా ఉంటుండగా ప్రభుని మహిమపరచగలిగిన బిడ్డగా నీవు నిలబడు.
పొందుకున్న నీవు పెడతా ఉంటుండగా నీవు నిలబడు.
ఇదిగో యేసయ్యా, ప్రాణాపాయ స్థితులు కలిగిన ఎన్నో సమయాలు నా జీవితంలోనికి వచ్చావేమో, నువ్వు కాపాడావు ప్రభువా, నన్ను నీ ఎదుట నిలబెట్టుకున్నావు ప్రభువా.
ఇదిగో యేసయ్యా, పరిస్థితులు కలిగిన జీవితంలోనికి వచ్చావేమో, కాపాడావు ప్రభువా, నిలబెట్టుకున్నావు ప్రభువా.
ఇట్టి ఆనందముని నీవు నాకు దయచేస్తావు.
ఆనందమును దయచేసి
ప్రిబిడ్డ మొరపెట్టుము.
బిడ్డ మొరపెట్టు.
ఇదిగో తండ్రి, నా జీవితంలో ఎన్నో వేదనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కన్నీరు కార్చగలిగిన పరిస్థితులు నాకు ఎదురై ఉన్నవేమో తండ్రి.
ఇదిగో తండ్రి, జీవితంలో ఎన్నో వేదన, ఎన్నో ఇబ్బందులు, కలిగిన పరిస్థితులు ఉన్నవేమో తండ్రి.
అట్టి వేదనలు, అట్టి కృంగని స్థితిలో నీవు నాకు తోడై ఉంటూ యేసయ్యా, ఇట్టి ఆనందమును
వేదనలు స్థితిలో తోడై ఉంటూ యేసయ్యా, ఆనందమును
నేను పొందుకోవటానికి నీ కృపనిచ్చావు తండ్రి.
పొందుకోవటానికి కృపనిచ్చావు తండ్రి.
ఏమిచ్చి నీ రుణము తీర్చుకొనగలనయ్యా.
తీర్చుకొనగలనయ్యా.
ఇటు జీవితాన్ని యేసయ్యా నాకు అనుగ్రహించావయ్యా.
జీవితాన్ని అనుగ్రహించావయ్యా.
అందును బట్టి నీకు స్తోత్రాలు రాసా.
స్తోత్రాలు,
ప్రియబిడ్డ, స్తోత్రాలు చెల్లించము.
స్తోత్రాలు చెల్లించు.
నీ జీవితంలో ఆయన చేసిన మేలులన్నీ కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో బిడ్డ. ఈ ఆరాధనలో ప్రభుకు సాక్షిగా నిలబడము.
సాక్షిగా నిలబడి
ఈ నూతనమైన సంవత్సరంలోనికి ఇదిగో కొద్ది నిమిషంలో నీవు అడుగు పెడుతూ ఉన్నావు.
అడుగు పెడుతూ రాజా,
రాజా, ఈ నూతనమైన సంవత్సరములో నీ ఆనందమును నాకు ఇవ్వయ్యా.
సమస్యలు నాకు ఇవ్వయ్యా.
ఏ వేదనలు నన్ను అలుముకొనకూడదు.
అలుముకొనకూడదు,
ఏ వాటి సమస్యల వల్ల నేను కృంగిపోకూడదయ్యా.
పోకూడదయ్యా.
నీ ఆనందము నాకు ఇవ్వు ప్రభువా.
నీవు ప్రభువా
నీ ఆనందములో జీవింపు చేయగలిగిన అయ్యా కృపను అనుగ్రహించయ్యా.
చేయగలిగిన అనుగ్రహించయ్యా.
ఏ పాపంలోనికి నేను వెళ్ళకూడదయ్యా.
వెళ్ళకూడదు రాజా,
యేసురాజా, నీవే నాకు తోడయ్యా.
తోడయ్యా.
నీలోని ఆనందం ఉన్నదయ్యా, నీలోనే సమాధానం ఉన్నదయ్యా, నీలోనే మహిమ దాచబడి ఉన్నది.
ఆనందం ఉన్నదయ్యా, సమాధానం ఉన్నదయ్యా, ఆశపడి
నా జీవితానికి కావలసిన ప్రతి ఆనందము నీలో ఐక్యపరచబడి ఉన్నదయ్యా.
కావలసిన ఆశపడి ఉన్నదయ్యా.
ఇదిగో నీవిచ్చిన కృపను బట్టి నీ ఎదుట నిలబడగలిగిన ధన్యతను భాగ్యమును రాజా నాకు ఇచ్చావయ్యా అంటూ ప్రియ కుమారుడ, కుమార్తె, నీ హృదయాన్ని ప్రభు వైపు ఎత్తుకో.
రాజా, శావయ్యా కుమార్తె వైపు ఎత్తుకో.
దేవుడు నీ జీవితంలో కార్యము చేయటికి ఇష్టపడుతా ఉన్నాడు.
ఇష్టపడతావు.
ప్రభులో నీవు ఆనందించు, ప్రభులో నీవు ఆనందించు.
ఆనందించు, ఆనందించు.
ప్రభుకు ఎదుగో స్తుతులు చెల్లించగలిగిన బిడ్డగా నీవు నిలబడు.
ప్రభుకు బిడ్డగా
ప్రభు ఎదుట ఆశపడగలిగిన బిడ్డగా నీవు నిలబడము.
ప్రభు ఎదుట నీవు నిలబడు.
రాజా, నా జీవితంలోనికి రాయ్యా, నా హృదయంలోనికి రా ప్రభువా.
జీవితంలోనికి రాయ్యా, రా ప్రభువా.
నా దేహము నీ ఆలయమని సెలవిచ్చావు కదయ్యా.
వచ్చావు కదయ్యా,
ఎదుగో దేహము కలిగిన మందిరములోనికి నువ్వు రా ప్రభువా.
రా ప్రభువా.
ఈ మందిరములో శోధకుడు ఉండకూడదయ్యా.
ఉండకూడదయ్యా,
ఈ మందిరములో వ్యాధులు అలుముకొనకూడదయ్యా.
కొనకూడదయ్యా,
ఈ మందిరములో సమాధానము లేని స్థితి ఉండకూడదయ్యా.
ఉండకూడదయ్యా.
ఈ మందిరములో ఇదిగో ఒకరి మీద కోపము కలిగిన స్థితి, ఒకరిని శత్రువుగా చూడగలిగిన స్థితి నా హృదయంలో ఉండకూడదయ్యా.
ఒకరి మీద కలిగిన
నీవు చూపిన ప్రేమ ఇదిగో నేను కూడా చూపుటకు నీ భాగ్యము నాకు దయచే ప్రభువా. ఇదిగో రాజా, నన్ను నేను నీకు సమర్పణగా చేసుకుని ఉన్నానయ్యా. ఈ సమయంలో కార్యము జరిగించయ్యా, నీ మహిమ నాపై కుమ్మరించయ్యా, నీ వెలుగు నా మీద ప్రకాశించబడాలి, నీ వెలుగు నా మీద ప్రకాశించబడాలి. నీవే నాకు తోడు రాసా, నీవే నాకు తోడు రాసా. నీ మహిమను నాకు అనుగ్రహించు. ఇదిగో నీ మహిమను నాకు అనుగ్రహించు. ప్రియబిడ్డ, ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. ప్రభుని ఆనుకొనగలిగిన బిడ్డగా నీవు నిలబడుము. ఈ రాత్రి నా ప్రభు నీతో ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ రాత్రి నిన్ను సిద్ధపరుస్తూ తన ఆనందమును నీకు నింపుతూ నిన్ను ఆయనలోనికి ఐక్యపరచుటకు, నిన్ను ఆయనలోనికి రూపాంతరము చెందించుటకు ఆయన నీ మధ్యలో ఉన్నాడు బిడ్డ. ఆయన నీ ప్రక్కలో ఉన్నాడు బిడ్డ. యేసయ్యా, యేసయ్యా, నా జీవితంలోనికి రాయ్యా, నా హృదయంలోనికి రాయ్యా. నీవే నాకు ఆధారము, నీవే నాకు ఆధారమయ్యా. ఇదిగో నీవే నాకు ఆధారమయ్యా. నాలో చీకటి కలిగిన ఇదిగో హృదయ స్థితి ఉన్నదేమో, వాటినన్నిటినీ ఇదిగో ఈ సమయంలో తొలగింపచేయ రాజా. నన్ను నూతన పరిచయ్యా, నూతన సృష్టిగా మార్చయ్యా. నా జీవితము నీకు ఇస్తూ ఉన్నానయ్యా. నన్ను ఆకర్షింపచేయి ప్రభువా, నన్ను ఆకర్షిస్తూ నాలోనికి వచ్చే ప్రభువా. ఈ పాపి జీవితంలోనికి రా యేసయ్యా. ఈ పాపి జీవితంలోనికి నీ వస్తే నేను ధన్యత సాధిస్తానయ్యా. నీ రాజ్యములోనికి చోటు నేను పొందుకొనగలుగుతానయ్యా. నా జీవితంలోనికి వచ్చే ప్రభు యేసయ్యా, నా జీవితంలోనికి వచ్చే యేసయ్యా, నా జీవితంలోనికి వచ్చే. నీ ఎదుట నేను మొరపెడుతూ ఉన్నానయ్యా. నీ ఎదుట నీ ఆశ కలుగుతూ ఎదురు చూస్తూ ఉన్నాను రాజా. నూతన ఆత్మశక్తి నాలో ఉంచబడాలి. పరిశుద్ధాత్మ శక్తి నన్ను తాకాలి ప్రభువా. నా దేహము ఉల్లసింపబడాలి ప్రభువా. నా దేహము పులకరించబడాలి ప్రభువా. అట్టి రీతిగా నన్ను దర్శించయ్యా, అట్టి రీతిగా నన్ను తాకు ప్రభువా. నీవు సమయంలో ప్రియబిడ్డ ఆశ కలుగుము, మొరపెట్టుము. నా ప్రభు నిన్ను నూతనమైన సంవత్సరములోనికి అడుగు పెట్టించబోతా ఉన్నాడు బిడ్డ.
ఈ సంవత్సర కాలమంతా కూడా నిన్ను కాచి కాపాడాడు. తన రెక్కల నీడలో భద్రపరుచున్నాడు. నీ అవసరతలు నెరిగాడు, నీ ఇబ్బందులు నెరిగాడు, నీ అపాయములు నెరిగాడు. ప్రతి వాటి నుండి నిన్ను కాపాడిన వాడు ఇదిగో నీ ప్రక్కలో నిలబడి ఉన్నాడు బిడ్డ. ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు, విశ్వాసము చేత ప్రభు వైపు చూడు. నీ జీవితములో మనస్పూర్వకముగా ఈ సంవత్సరమున ప్రభుని ఆస్వాదించు బిడ్డ. యేసయ్యా, నా జీవితంలోనికి రా ప్రభు అంటూ ఈ స్వరము తెరిస్తే ఒక్కసారి చెప్పగలవా? నా జీవితంలోనికి రాయ్యా యేసయ్యా, నా జీవితంలోనికి రా ప్రభువా. నీ వస్తే నాలో ఏ చీకటి కూడా దాచబడదయ్యా. నీవు రా ప్రభువా. యేసయ్యా, నీవు రా ప్రభువా. నా జీవితంలోనికి రా, నా జీవితంలోనికి రా. ప్రభు వైపు చూడు బిడ్డ, విశ్వాసం చేత. ఇదిగో ఈ సమయంలో నీవు నూతనమైన సంవత్సరంలో అడుగు పెట్టి ఉన్నావు. ప్రభు వైపు చూస్తూ ఆరాధనలోకి భవించు. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. చెప్పు బిడ్డ, ఈ నూతనమైన సంవత్సరంలో ఆనందిస్తూ దేవా, నీ సన్నిధానంలోని ఆనందం ఉంది, నీ సన్నిధానములోనే సంపూర్ణమైన సంతోషం ఉంది. ఈ నూతనమైన సంవత్సరంలో అడుగుపెట్టిన నాకు నీ ఆశీర్వాదము కావాలయ్యా, నీ సంతోషము కావాలి ప్రభు అంటూ ప్రభు వైపు చూడు బిడ్డ, విశ్వాసం చేత. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే యేసయ్యా, నీవే రాకపోతే నేనేమైపోదును? నేనుండలేనయ్యా. అందరూ కూడా, అందరూ చప్పట్లు కొడుతూ ప్రభుని మహిమపరచు. నూతనమైన సంవత్సరంలో నీవు ఉన్నావు. ప్రభుని ఆరాధించు. గంభీరమైన స్వరము చేత ఇదిగో చప్పట్లు కొడుతూ నీ ఆనందాన్ని వ్యక్తపరచు బిడ్డ. యేసయ్యా, నీ కృప ద్వారానే నూతనమైన సంవత్సరములో అడుగు పెట్టి ఉన్నానయ్యా. నీ కృప దయచేయి యేసయ్యా, నీ కృప దయచేయి అంటూ ప్రభు వైపు చూడు, ప్రభు వైపు చూడు బిడ్డ, విశ్వాసంతో. తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా. ఒంటరి వారే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. చెప్పు బిడ్డ, విశ్వాసం. ఈ సంవత్సర కాలమంతా కూడా నేనున్నాను బిడ్డ, భయపడకు అన్నాడు. మంచి ఆదరణగా నీకు నిలబడి ఉన్నాడు బిడ్డ. ప్రభు వైపు చూడు. నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా. చెప్పు బిడ్డ, విశ్వాసం. నేనుండాలేనయ్యా, నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. చప్పట్లు విశ్వాసం. ఆగే వరకు నీతోనే జీవిస్తా. ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము. నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము. నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా. నేనుండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా. నీ తోడే లేకుండా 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 నేను బ్రతకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా.
ఆత్మ విషయం యేసయ్యా, లేకుండా జీవించలేనయ్యా. నీ తోడు కావాలి యేసయ్యా, యేసయ్యా, యేసు రాజా, యేసు రాజా, నీ తోడు కావాలి, నీ తోడు కావాలి, నీ తోడు కావాలి. హృదయపూర్వకమైన ఆనందం పొందుతా. నా తోడు రాజా, నిత్య రాజ్యానికి ప్రభు.
నీవే లేకుండా నేను బ్రతకలేనయ్యా. నీవే లేకుండా నేనుండలేనయ్యా. నీ తోడే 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 లేకుండా నేను బ్రతకలేనయ్యా.
నీ బ్రతికాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. అవును రాసా, నీ సన్నిధిలోనే ఆనందం ఉందయ్యా, నీ సన్నిధిలోనే సమాధానం ఉన్నది ప్రభు. నీ కృపను తండ్రి నిలబడిన ప్రతి కుమారునికి కుమార్తెకు మీరు అనుగ్రహించండి ప్రభు. ఇదిగో నీ కృప ద్వారా, నీ ఆశీర్వాదము ద్వారా నీ బిడ్డల జీవితాల్లో ఈ నూతనమైన సంవత్సరంలోనికి తండ్రి మీరు తీసుకొచ్చిన విధానం బట్టి కూడా నీకు స్తోత్రాలు రాసా. ఇదిగో నీ దాసునిగా ఈ సంఘమును, ఈ బిడ్డలను నీకు అప్పచెప్తూ ఉన్నాను రాసా. నీ కృప దయచే తండ్రి, నీ సహాయము తండ్రి మీరు దయచేయండి. ఈ సమయంలో ఏ కుమారుడు ఏ కుమార్తె ఇదిగో నీ ఎదుట వారి హృదయములో ఉన్న ప్రతి మాటను కూడా నీకు సమర్పణగా చేసి ఉన్నారు. వారి ప్రార్థన ఆశీర్వాదకరముగా మీరు మార్చండి అయ్యా. వారి ప్రార్థనకి మీరు జవాబును అనుగ్రహించండి. వారిని నీ సాక్షులనుగా నిలబెట్టుకునమని కూడా ప్రార్థిస్తూ ఉన్నానయ్యా. అట్టి రీతిగా ఈ బిడ్డలకు కావలసిన ఆశీర్వాద ఫలముల చేత మీరు నింపుతూ కాచి కాపాడుతూ నీ బిడ్డలందరినీ కూడా నీ నామములో ఐక్యపరుచుకుంటూ ప్రభు, ఈ సంవత్సర ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు కూడా నీ వైపే బిడ్డలు చూస్తూ నీ నుండి వచ్చిన ప్రతి ఆశీర్వాదము కూడా పొందుకొనబడుతూ నీ ఎదుట ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ప్రభు, ఇదిగో నీలో జీవించుటకు వీరికి రావలసిన ఆశీర్వాదములన్నీ కూడా సంపూర్ణముగా మరి దయచేస్తూ నీ రెక్కల చాటున భద్రపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి.